ప్రజల దేవుని స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రభుతో ప్రతిదినం అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు, అరునోదయ దర్శనం పొందుటకు, అనుదినం దేవునితో సహవాసం చేయుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభు యేసు క్రీస్తు వారు నిన్ను నన్ను కాపాడే దేవుడు, కరుణించే దేవుడు, ప్రేమించే దేవుడు, ఆదరించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, మరి పరిశుద్ధాత్మతో అనేకులు నింపబడినట్టుగా చూస్తున్న అపోస్తలుల కార్యము 2వ అధ్యాయము 17 వచనం గమనిస్తే, అంత్యదినమందు నేను మనుషుల మీద నా ఆత్మను కుమ్మరించెదను, మీ కుమారులు మీ కుమార్తెలు ప్రవచించెదరు, మీ యవనులు దర్శనము కలుగును, మీ వృద్ధులు కలలుగందురు. ఈ మాటలు యోవేలు ప్రవక్త ద్వారా దేవుడు బయలుపరి యోవేలు గ్రంథం 2వ అధ్యాయము 38, 39 అసలు గమనిస్తే దేవుడు ముందుగానే ప్రవచింపచేసిన విషయం ఏంటంటే, ఆత్మ అందరిపైన వ్రాలుతుంది, ఆత్మ అందరిని తన వశం చేసుకుంటుంది, ఆత్మ మనపైన తన కృప కుమ్మరించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చే. అందుకనే వారందరూ కూడా పరిశుద్ధాత్మతో నింపబడిన వారై ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించెను. కనుక అన్య భాషలతో మా వాక్శక్తి అనగా దేవుని యొక్క శక్తి అనుగ్రహించినప్పుడు అందరూ భాషలతో మాట్లాడినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అయితే ఈ భాషలతో మాట్లాడిన విషయాన్ని మరొకసారి గమనిస్తే కొందరు మరి అపహాస్యం చేశారు, ఎగతాళి చేశారు. వీరు క్రొత్త మద్యముతో నింపబడి ఉన్నారని అపహాస్యం చేసినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే మరి ఆనాడే కాదు, ఈనాడు కూడా పరిశుద్ధాత్మను అనేకులు నమ్మటం లేదు, అపహాస్యం చేస్తున్నారు, ఎగతాళి చేస్తున్నట్లుగా దేవుని బిడ్డగా. అందుకనే దేవుడు వర్తమానం వినండి. మత్తయి సువార్త గమనించండి. మత్తయి సువార్త 12వ అధ్యాయం, యోహాను మత్తయి సువార్త 12వ అధ్యాయం మనం గమనిస్తే 31వ వచనంలో ఈ మాట మనం చూసి, కాబట్టి నేను మీతో చెప్పున్నది ఏమనగా, మనుషులు చేయు ప్రతి పాపమును దూషణయు వారికి క్షమించబడును, కానీ ఆత్మ విషయమైన దూషణకు పాప క్షమాపణ లేదు. మనిషి కుమారునికి విరోధముగా మాట్లాడు వారికి పాప క్షమాపణ కలదు, కానీ పరిశుద్ధాత్మకు విరోధముగా మాట్లాడు వారికి ఈ యుగమందైనా రాబోయే యుగమందైనా పాప క్షమాపణ లేదు అని దేవుడు ఖచ్చితంగా తెలియచేసాడు. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, అనేకులు పరిశుద్ధాత్మను దూషిస్తున్నారు, ఆయా పరిశుద్ధ అర్థం చేసుకోలేకపోతున్నారు, పరిశుద్ధాన్ని రకరకాలుగా అపార్థం చేసుకున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకున్నాం. కనుక మరి సమయమున దేవుని వర్తమానం దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని ప్రవచనము నెరవేరుతుంది. యోవేలు ప్రవక్త ద్వారా దేవుడు ఏదైతే వర్తమానం అందించాడో ఆ వర్తమానం ఇక్కడ నెరవేరుతున్నట్టు చూస్తున్నాం. అందుకని వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆత్మ వలన వాక్శక్తి అనుగ్రహించబడెను, అన్య భాషలతో మాట్లాడు. వాక్శక్తి, దేవుని శక్తి వారికి ఇచ్చాడు. వారు మాట్లాడినట్లుగా దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. ఏం మాట్లాడారు? మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదరని చెప్పిన ప్రకారము వారందరూ కూడా అన్య భాషలతో మాట్లాడినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుని వాక్కు నెరవేరుతుంది. దేవుని వాక్యము ఖచ్చితంగా మరి తూచా తప్పకుండా నెరవేరుతున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఆత్మ అనేకులను పైన వ్రాలగా వారందరూ పరిశుద్ధాత్మతో నింపబడ్డారు. ఎందుకంటే ప్రభు చెప్పిన మాట మనం గమనిస్తే అపోస్తల కార్యం మొదటి అధ్యాయము మరి 4వ వచనం గమనిస్తే, ఆయన వారిని కలుసుకొని ఇలాగూ ఆజ్ఞాపించాడు, మీరు యెరూషలేము నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానం కొరకు కనిపెట్టుడి అని చెప్పిన మాట ప్రకారం వారు వాగ్దానం కోసం కనిపెట్టారు. వాగ్దానం కోసం కనిపెట్టినప్పుడు వారిపైన పరిశుద్ధాత్మ దేవుడు తన కార్యము జరిగించాడు, పరిశుద్ధాత్మను కుమ్మరించాడని దేవుని గమనించండి. అపోస్తల కార్యం మొదటి అధ్యాయము 15వ వచనం గమనిస్తే, వారి ఆ కాలమందు ఇంచుమించు 120 మంది సహోదరులు కూడి ఉండిరి. కాబట్టి వీరందరూ కూడా కనిపెడుతున్నారు, పరిశుద్ధాత్మ శక్తి కోసం కనిపెడుతున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుని యొక్క శక్తి కోసం కనిపెడితే దేవుడు మాట్లాడే దేవుడిని చూస్తున్నాం. అందుకనే మరి పరిశుద్ధాత్మ శక్తి పెంతెకోస్తున్నాడు. పెంతె అనగా 50, కోస్తనగా దినం. పెంతెకోస్తున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు భూలోకానికి దిగి వచ్చాడు. ఎందుకంటే లేఖనము నెరవేరిన, ధర్మశాస్త్రం నెరవేరినట్లుగా లేవీయకాండం 23వ అధ్యాయము 23వ అధ్యాయము 16వ వచనం ప్రకారము ఆయన 50 దినములు లెక్కపెట్టిన ప్రకారము మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు 50 దినమున పరిశుద్ధాత్మను భూలోకానికి పంపించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆయన వచ్చి తన కార్యాలు జరిగించుటకు, మరి దేవుని యొక్క చిత్తానుకూలంగా కార్యం జరుగుటకు దేవుడు తీర్మానం చేసుకున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తండ్రి కుడిపార్శ్వమున ఆయన కూర్చొని ఉండి మనకు ఆదరణకర్తనగా ఆదరించే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, బలపరిచే దేవుడు, బలమైన కార్యాలు జరిగించే దేవుని లోకానికి పంపించాడు. ఆయన మన మధ్య ఉంటాడు, మనతో ఉంటాడు, మనతో ఆయన నివాసం చేసే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకో. ఎందుకంటే మనతో ఉండుటకే, మనతో చిరకాలం ఉండుటకే, మనల్ని నడిపించుటకే, మనలను తన బిడ్డలుగా తన కుమారులుగా చేసుకున్నటకే పరిశుద్ధాత్మ దేవుడు ఆయన దేవుని యొక్క మహాకృపను బట్టి భూలోకంలో ఆయన తన కృప అనుగ్రహించుటకు పంపబడినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని, ఇలాగా ప్రభు యేసుక్రీస్తు వారు ఆయన మరణము జయించి తిరిగి లేచిన తర్వాత ఆయన పరలోకానికి వెళ్ళి మనందరి కోసం పరిశుద్ధాత్మ దేవుని పంపించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకొని ఆత్మదేవుని సహవాసంలో మనమందరం ఎదుటకు ముందుకు సాగునట్లు పరిశుద్ధాత్మ దేవుడు సాయం చేయనుగాక. Amen. May God bless you.